హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజైతే వర్షం పడుతుంది, మాకైతే వేడివేడిగా ఉన్న తినాలనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేనైతే ఒక డిఫరెంట్ ఆకులతో అయితే ఒక స్నాక్ చేస్తున్నాను అనమాట. అయితే మనం ఎప్పుడు రొటీన్గా తినే ఆలుగడ్డ బజ్జీ లేదంటే మిరపకాయ బజ్జీలు తింటాం. కానీ ఈరోజు మాత్రం నేను వెరైటీగా ఓమాకుతో బజ్జీలు చేస్తున్నా. ఓమాకు బజ్జీలు చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్కి కూడా మంచిది. పిల్లలు డైరెక్ట్ ఓమాకు తినమంటే తినరు కాబట్టి ఇట్లా చేసి పెట్టండి. ఓమాకు బజ్జీలు అయితే సూపర్ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ టైం నేను చేసినప్పుడైతే అనుకున్నా ఏం బాగుంటాయి, ఏం టేస్ట్ ఉంటాయి, మా ఆయనకి ఏం పని లేదు, ఏమో తీసుకొచ్చి చేసి పెట్టు చేసి పెట్టు అంటాడు అనుకున్నా. కానీ ఫస్ట్ టైం టేస్ట్ చూసినప్పుడైతే కిరాకు ఉందన్నమాట. ఆలుగడ్డ బజ్జీల కన్నా సూపర్ అనిపించింది నాకు. ఇంకా మా ఆయన తేకున్నా కానీ అప్పుడప్పుడు నేనే చేయాలనుకుంటే మాత్రం ఓమాకులు తెస్తావా చేసి పెడతా అని అడిగే అడుగుతాను అనమాట. అంత టేస్టీగా ఉన్నాయి, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఎప్పుడు ఆలుగడ్డ బజ్జీలు మిరపకాయ బజ్జీలే కాదు, ఓమాకు బజ్జీలు కూడా ట్రై చేయండి. మా పిల్లలు కూడా తినరేమో అనుకున్నాను, మా పిల్లలు కూడా తింటారు. నూనెలో వేసాం కాబట్టి ఓమాకు మంచిగా ఉడికిద్ది అనమాట. అసలు తింటుంటే కూడా మంచి స్మెల్, కొంచెం ఫ్లేవర్ కూడా వెరైటీ అనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయి, నాకైతే చాలా నచ్చినాయి. మీకు కూడా ఎక్కడైనా మీ దగ్గరలో ఓమాకు దొరికితే ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
ఇప్పుడైతే ఓమాకుతో మనమైతే బజ్జీ ప్రిపేర్ చేయబోతున్నాము. ముందుగా ఫ్రెష్గా కడిగిన ఓమాకులను తీసుకున్నాము. పిండిని శనగపిండి తీసుకొని అందులో కారం, ఉప్పు, ధనియాల పొడి, పసుపు అన్నీ వేసినాం అనమాట. వేసి నా పిండి మంచిగా కలిపి నానబెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాము. ఇప్పుడు ఆ పిండిలో ఓమాకును ముంచి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నాము. ఆయిల్ మంచిగా వేడైతే మంచిగా పొంగుతాయి అనమాట. ఓమాకు బజ్జీలు చాలా పలచగా వస్తాయి, ఎందుకంటే పిండి లైట్గా పట్టిద్ది వాటికి, మనకి చాలా టేస్ట్ అనిపిస్తుంది. చూడండి, ఇప్పుడు మేమైతే ఆయిల్లో డీప్ ఫ్రై చేయడానికి ఓమాకు బజ్జీలు అందులో వేసేస్తున్నాము. చూడండి, మీకు కనిపిస్తూనే ఉంది ఎంత పలచగా వస్తున్నాయో.
It helps the speaker lead his audience into the scene he describes by creating an imaginary picture. Usually it's something that moves.
Character.